Medchal Malkajgiri జిల్లా మేడిపల్లి నూతన కమిషనరేట్లో సిటీ ట్రైనింగ్ సెంటర్కు శంకుస్థాపన చేశారు D G P Shivadhar Reddy, C P Sudheer Babu. Divi's laboratory వారు సోషల్ రెస్పాన్స్ తీసుకుని కొత్తగా బిల్డింగ్ నిర్మిస్తున్నారని చెప్పారు డీజీపీ శివధర్ రెడ్డి. సిటీసీలో డెకాయ్, రాబరీ, క్రైమ్లతో పాటు సైబర్ క్రైమ్కి సంబంధించిన అన్ని విభాగాలు ఇక్కడే అందుబాటులో ఉంటాయన్నారు. ఈ రోజుల్లో వందల కోట్ల మేర సైబర్ ఫ్రాడ్ జరుగుతుందన్నారు డీజీపీ శివధర్ రెడ్డి. గత రెండేళ్ల నుంచి సైబర్ సెక్యూరిటీపై అధికారులకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. స్కిల్స్ కోసం సిటీసీలు ఉండాలని, అన్ని జిల్లాల్లో కూడా సెంటర్లు పెట్టి శిక్షణ ఇస్తామన్నారు. రోడ్ సేఫ్టీపైన అధికారులకు ట్రైనింగ్ ఉంటుందన్నారు. వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ రూల్స్ పాటించాలని కోరారు. అలైవ్ అనే పేరుతో స్పెషల్ ప్రోగ్రాం నిర్వహించి అవగాహన కల్పిస్తామని చెప్పారు. రాచకొండ నూతన కమిషనరేట్ బిల్డింగ్ పక్కనే సిటీ ట్రైనింగ్ సెంటర్ ఉంటుందన్నారు సిపి సుధీర్ బాబు. నాలుగు కోట్ల ఖర్చుతో సిటీసీని నిర్మిస్తున్నామని చెప్పారు.
రాచకొండ కమిషనరేట్ ఏర్పడి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ దాటిపోయింది. ఇంకా ఇక్కడ పూర్తి స్థాయి కమిషనరేట్ బిల్డింగ్ లేకపోవటం అన్నది ఒక చిన్నపాటి లోపంగా కనిపిస్తున్నది. దానికి తోడుగా సిటీసీ సిటీ ట్రైనింగ్ సెంటర్ కూడా లేకపోవడం కూడా, అంటే క్లాసులు అవుతుండొచ్చు కానీ ఒక పూర్తి స్థాయి బిల్డింగ్ లేకపోవటం అన్నది ఒక లోపంగా ఉంది. అది ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయడం వలన ఆ లోపం కూడా తీరిపోద్ది అనుకుంటున్నాను. రకరకాలుగా క్రైమ్లో చాలా తేడాలు వచ్చినాయి, క్రిమినల్స్లో చాలా తేడాలు వచ్చినాయి. ఇంతకుముందులాగా డకాయిటీలు, రాబరీలు, హైవే రాబరీలు, లేకపోతే ఇండ్లలోకి వచ్చేసి బర్గ్లరీసు అట్లాంటివి సెకండరీ అయిపోయినాయి. దాని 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 ప్లేస్లో చాలా సులభంగా రిస్క్ తక్కువ ఉన్నటువంటి సైబర్ క్రైమ్స్ వచ్చినాయి. రిస్క్ ఎంత తక్కువ ఉంది అంటే ఆయన అక్కడ వచ్చి ఆ ఏరియాకి వచ్చి రెక్కి చేయాల్సిన అవసరం లేదు. ఆ ఏరియాకి వచ్చి అందులో ధనికుడు ఎవరు, పేద ఎవరు, ఎట్లా వెళ్ళొచ్చు అని రెక్కి చేయాల్సిన, సర్వే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడో కూర్చొని జార్ఖండో, రాజస్థానో, ఢిల్లీయో ఎక్కడో కూర్చొని ఒక ఆయన దగ్గర చిన్న సెల్ ఫోన్ ఉంటే చాలు, ఇంకా ఆయన ఏదైనా చేయొచ్చు అన్నమాట. సో నిమిషాల్లో మనకి ఏదో ఒక ఏపీకే ఫైల్ పంపిస్తాడు, లేకపోతే ఒక ఓటీపీ, మీకు ఓటీపీ వచ్చింది కొంచెం నాకు చెప్తారా అని అడు అడుగుతాడు, లేకపోతే డిజిటల్ అరెస్ట్ అంటాడు, లేకపోతే ఏ రకంగా ఇట్లా సైబర్ క్రైమ్లో ఇంకా స్కై is the limit అన్నమాట. సో ఈ రకంగా భయభ్రాంతులను చేసి ఒక రకంగా, ఇంకో రకంగా మనకు తెలియకుండానే మనల్ని మనతోనే ఒక లింకు మీద ప్రెస్ చేయించేసి, ఇది మామూలుగా క్యాజువల్గా అంటే ఏదో లింక్ వచ్చింది కదా అని చెప్పి టక్కున ప్రెస్ చేస్తాం. ఆ ప్రెస్ చేసిన మరుక్షణం నుంచి మన బ్యాంకులో నుంచి మన జీవితకాలం దాచిపెట్టుకున్నటువంటి మన ధనమంతా కూడా మన క్యాష్ అంతా కూడా, మనీ అంతా కూడా వెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని వందల వేల కోట్లు ఎవ్రీ ఇయర్ జరుగుతుంది మన దగ్గర. లక్కీగా ఏంటంటే మనం తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అని ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నాం. ఆ సంస్థను last one and half two ఇయర్స్లో చాలా బలోపేతం చేసినాం. ఆఫీసర్లను పెంచినాం, ఆఫీసర్లకి ఫెసిలిటీస్ ఇచ్చినాం, కార్లు, స్క్వేర్ వెహికల్స్ వాళ్ళకు, అట్లాగే వాళ్ళ నైపుణ్యాలని పెంచేందుకని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లకి పంపించేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇట్లా దాంతో వాళ్ళ నైపుణ్యం పెంచుకోవడం వల్ల భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది తెలంగాణ సైబర్ సెక్యూరిటీ సంబంధించిన క్రైమ్స్ని డిటెక్ట్ చేయడంలో కానీ, అందులో పోయినటువంటి డబ్బులను మళ్ళీ రికవరీ చేయడంలో కానీ. ఇది చాలా మామూలు విషయం కాదు. సో అట్లాగే అట్లాంటి దానికి సంబంధించినటువంటి ఒక సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఒక స్టేట్ లెవెల్ ఆర్గనైజేషన్ ఉంటే సరిపోదు. దానికి తగ్గట్టుగా మనం ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ ఉండాలి. దానికి ట్రైనింగ్ కావాలి. ముఖ్యంగా మన మన నైపుణ్యాలని, మన స్కిల్ స్కిల్స్ని పెంచుకోవాలి. అట్లా స్కిల్స్ నైపుణ్యాలు పెంచుకోవాలంటే సిటీసీ లాంటి సంస్థలు చాలా అవసరం. ఒకటే స్టేట్ లెవెల్ ఒక ఆర్గనైజేషన్ మొత్తానికి ట్రైనింగ్ ఇవ్వడం కష్టం. అటువంటి అందుకోసం ఇట్లాంటి సిటీసీ లాంటివి పనికొస్తాయి. అట్లానే మనకు నెక్స్ట్ మేజర్ క్రైమ్ ఏమైపోయిందంటే ఇప్పుడు సెల్ సైబర్, మీకు చెప్తున్న సైబర్ క్రైమ్, చేతిలో సెల్ ఫోన్ ఉంటే చాలు, మీ చేతిలో సెల్ ఫోన్ ఉందంటే మీరు విక్టిమ్ అయినట్టే, మీరు you're potential victim for any cyber criminal. So అదొకటి ఒక ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే రోడ్ సేఫ్టీ అన్నది. నేను వచ్చినప్పటి నుంచి ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ప్రతి మీటింగ్లో కూడా చెప్తూనే చెప్తూనే ఉన్నాను. రోడ్ సేఫ్టీ అంటే ఎంత తీవ్రమైన అంశమైనప్పటికీ కూడా ప్రజలు దాన్ని అసలు ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి విషయం అన్నమాట. ఎప్పుడో ఒక ఫైవ్ ఐదుగురు ఆరుగురు చనిపోతే ఆ రెండు రోజుల పాటు హడావిడి చేస్తాం చేస్తారు ప్రజల నుంచి కూడా. రోడ్డు బాగాలేవు, అట్లెట్లయింది ఇట్లెట్లయింది అన్నది మాట్లాడతారు, పోలీసులు సరిగ్గా పట్టించుకోవడం లేదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళ పరిస్థితి పట్టించుకోవడం లేదు అని ఈ రకంగా రెండు మూడు సార్లు అంటే ఆ తర్వాత మర్చిపోతాం. అయితే ఇది రోడ్ సేఫ్టీ అన్నది కానీ సైబర్ క్రైమ్ అన్నది కానీ ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రెండు మూడు సంస్థలు రెండు మూడు డిపార్ట్మెంట్స్ చేసేటి కాదు. ఇది ఒక సోషల్ సమస్య, సామాజిక సమస్యగా మారిపోయినాయి ఈ రెండు కూడా. ప్రజల్లో ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత దాన్ని మనం అంత కంట్రోల్ చేసుకోవచ్చు ఆ రెండు సమస్యలు.
సైబర్ క్రైమ్ రిలేటెడ్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కేసెస్లో about thirty to forty percent cases cyber crime cases report అవుతున్నాయి. వీటిని హ్యాండిల్ చేయకుండా ఉంటే, దాని తగ్గట్టు ట్రైనింగ్ మనం ఇవ్వకుండా ఉంటే ఆ, ఆ లెవెల్లో ఆఫ్ ప్రొఫెషనలిజం మనకు ఉండదు. ఇటువంటి సందర్భంగా ప్రజలు కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇది ప్రజలతో సమస్య కాబట్టి ప్రజలు కూడా పార్టిసిపేట్ చేసి సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇనిషియేటివ్గా దివీస్ ల్యాబొరేటరీ వాళ్ళు ముందుకొచ్చి ఇటువంటి ఈ కార్యక్రమంలో four hundred lakhs four crore rupees ఇస్తూ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఈ బిల్డింగ్ని. అంతేకాకుండా they will also go for expansion also. I think they need a bigger clap from your side for giving so much money. Then will also this is our commissionerate building. Commissionerate building పక్కన ఇది ఉంటుంది కాబట్టి కంటిన్యూస్ మానిటరింగ్ ఉంటుంది, మా ఆఫీసర్ ట్రైనింగ్ చేయడానికి ఉంటుంది, పరేడ్ గ్రౌండ్ కూడా ముందే ఉంటుంది కాబట్టి రెగ్యులర్ పరేడ్ యాక్టివిటీస్ కానీ ట్రైనింగ్ యాక్టివిటీస్ కానీ ఇక్కడ ఈ సెంటర్లో చేయడానికి వీలవుతుంది. కాబట్టి ఇంత సెలబ్రియస్ ఎన్విరాన్స్లో చాలా బెటర్ క్లైమేట్ కండిషన్స్లో ఉంటాయి. ఇక్కడ సెంటర్గా అన్నిటికి ఉండడానికి స- మన కమిషనరేట్ అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఈ ఇక్కడ యాభై ఆరు ఎకరాలతో ఈ బిల్డింగ్ కట్టడానికి ఆ, మనకు ప్రభుత్వం నుంచి ఇచ్చారు.